Welcome to Infinito Edu Multiple Service TG and AP. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక 4 వీలర్ గేర్ బాక్స్ పూర్తిగా ఇప్పి వాటి లోపల పార్ట్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూస్తున్నాం. మరి గేర్ సిస్టమ్ ఏంటి, గేర్లు ఎట్లా పనిచేస్తుంది, ఈ గేర్లు వేయడం వల్ల ఇంజన్కు గేర్లకు ఎలా కనెక్ట్ అవుతుంది, ఫస్ట్ గేర్ నుండి second gear, third gear, fourth, fifth gear మరియు రివర్స్ గేర్లు ఎలా ఉంటాయి అనేది ఇవి చూడొచ్చు. సో ఈ మెకానికల్ సిస్టమ్ మరి ఇది ఎందుకు చెప్తున్నామంటే మన శరీరం కూడా ఒక యంత్రం లాంటిది. మనం కూడా ఇక్కడ ఏదైతే gear oil, engine oil, brake oil ఎలా ఉంటుందో మనం కూడా ఫుడ్ తీసుకునే విధానము, మన యొక్క వ్యసనాలను బట్టి మన ఆరోగ్యం కూడా ఇదే విధంగా అక్కడ హాస్పిటల్కి వెళ్తుంది, ఇక్కడ షెడ్డుకి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఆరోగ్యవంతులంగా ఉండేందుకు చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే చూసుకుంటే బాగుంటుందని ఇన్ఫినిటో ఎడు సర్వీస్ తెలియపరుస్తుంది.